మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి విష్ణుపురి కాలనీలోని వీరాంజనేయస్వామి దేవాలయంలో ఆదివారం తెల్లవారుజామున చోరీ జరిగింది. ఏకంగా హుండీనే దొంగిలించాడు దొంగ. హుండీ దొంగిలిస్తున్న వీడియో ఆలయంలో ఏర్పాటు చేసిన సీసీ ఫుటేజ్లో రికార్డయింది. ఆదివారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో గుర్తు తెలియని యువకుడు ప్రహరీ గోడ దూకి ఆలయంలోకి ప్రవేశించి సుబ్రహ్మణ్య స్వామి ఎదురుగా ఉన్న హుండీ డబ్బులు కొట్టేందుకు ప్రయత్నించాడు. కాగా తాళం తీయలేక ఏకంగా హుండీనే ఎత్తుకెళ్లాడు. ఆలయ కమిటీ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
లైవ్లో పెట్టు. ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది, దగ్గర పెట్టు, ఫేస్ కనిపిస్తుంది. తీయడు, ఉండి తీయడు, ఉట్టిగా పోతాడు, తీయడు, ఇట్లా ఊపుతాడు, పోతాడు. ఇంకా చాలు, కూర్చుంటాడు, అన్నీ కూర్చోడు, అన్నీ ఎంతసేపు కూర్చుంటాడు, కూర్చుంటాడు. ఇప్పుడు వస్తాడు, పెండెంట్ పోయింది, అవును సార్, అవి ఏంటి వస్తారు, దిగుతారు ఇలా నాలా భయం చేయాలని మీరు పెట్టుకోండి బెస్ట్. లెఫ్ట్ తీసుకో, ఇంకా లెఫ్ట్ తీసుకుంటారు, గోడ దగ్గర నుంచి వస్తాడు, ఇక్కడి నుంచి వస్తాడు, ఈ దీంట్లో నుంచి వస్తాడు. అదిగో కింద దింపు, ఇంకా దింపు, అట్లనే అంతే ఇంకా దగ్గర ఇటు అమ్మవారిని పెడతా, అంతేనా? అమ్మవారిని పెట్టినా వస్తా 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 పెట్టు. రైట్, అంతే కావాల్సింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.